హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మొన్న డిమార్ట్ వీడియో పెట్టాను కదా, నిన్నైతే వీడియో పెట్టడానికి అయితే కుదరలేదనమాట. డిమార్ట్ నుంచి పోయిన జనవరి నెలాఖరు ఎండింగ్లో నేను ఏం తీసుకొచ్చానో చూపిస్తాను. ఇప్పుడైతే మనకి మంచు సీజన్ కదా. మేము శబరిమల క్షేత్రాలకు వెళ్ళినప్పుడు 3 సంవత్సరాల క్రితం కొన్ని దుప్పట్లు అయితే తీసుకొచ్చాము. కానీ నేనైతే మా ఇంట్లో పిల్లలకి 2 బెడ్షీట్లు అయితే యాక్చువల్గా వెళ్ళింది ఒకదానికోసం అనమాట. ఒకటే తీసుకొచ్చుకుందాం అనుకున్నాము. మళ్ళీ ఇంకోటి కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. చిన్నవాడికి, మా చిన్న అబ్బాయికి, పెద్ద అబ్బాయికి ఇద్దరికి సింగిల్ కాట్ ఒకరికే సరిపోతుంది అనమాట. నాకు హర్షికి సరిపోతుంది అనుకున్నాను, కానీ ఇద్దరికైతే సరిపోవు అనమాట. ఒకరికైతే కొంచెం బాగా ఫ్రీగా సరిపోయి మెత్తటి క్లాతులు ఉన్న బెడ్షీట్లు అయితే చాలా బాగున్నాయి అనమాట. బెడ్షీట్లు కాదు, దుప్పట్లు అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. వీడియో అయితే ఇప్పటికే చాలా రోజులు అవుతుంది, లేట్ అయిపోయింది అనమాట. ఇదిగో కొంచెం కాస్ట్గా అనిపిస్తాయి, కాకపోతే తప్పదు. ఇప్పుడు ఏంటంటే స్కిప్ చేసుకుంటూ వస్తున్నాను, తీసుకుందాం అనుకోని కూడా నేను. ఇదిగో దీని కాస్ట్ వచ్చేసి 599 రూపాయలు అనమాట. రూపాయి తక్కువ, 600. 600 పోతేనే ఉంది. మెత్తటి క్లాతులు చాలా బాగున్నాయి అనమాట. అసలు కప్పుకుంటేనే కప్పుకున్నట్టే అనిపించట్లేదు, అలా మెత్తటి క్లాత్ చాలా బాగున్నాయి అనమాట. ఎప్పటి నుంచో అసలు ఎందుకులే అంత అవసరం ఏముంది అని అనుకుంటూ ఉన్నాను అనమాట. కానీ మొత్తానికి ప్రత్యేకంగా వీటి కోసం వెళ్ళి ఇవైతే తెచ్చుకున్నాము. ఇదిగో ఇది ఒకటి అనమాట. ఇది ఒక కలరు. ఇది మా పెద్ద అబ్బాయికి అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. నేను ఇష్టపడి మా చిన్నోడికి అయితే ఒకటి తీసుకున్నాను. ఇదైతే మా పెద్దోడికి, కానీ మా పెద్ద అబ్బాయికి అనుకున్నాము, కానీ హర్షి పాప యూజ్ చేస్తుంది అనమాట. అసలు ఇవ్వట్లేదు. ఫస్ట్ అంటే అందరం కలుసుకుని వెళ్ళాం కదా, నేను హర్షి పాప, మా పెద్ద అబ్బాయి వచ్చాడు కదా కాలేజీ నుంచి, అటు నుంచి అటే వచ్చాడు. వాడికైతే తీసుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత హర్షి పాప అయితే తీసుకుంది. అలా ఉంటుంది అనమాట. ఇదిగో ఇది ఒకటి, ఇది కూడా సేమ్ రేటే, బాగుందనమాట. ఈ ఇంటర్ సీజన్లో మంచి సీజన్, మంచు పడే బాగా చలి చలిగా, చలికైతే చాలా బాగున్నాయి. అలాగే చాలా మెత్తగా చాలా బాగున్నాయి అనమాట. కప్పుకున్న ఫీలే రావట్లేదు, చాలా బాగున్నాయి. మెత్తగా ఉంటేనే కదా మనం కప్పుకునే దుప్పటి బాగుంటుంది. ఇదిగో ఇది కూడా సేమ్ రేటే, 599 రూపాయలు. డిమార్ట్లో ఉన్న యూజ్ ఏంటంటే 600 రేటు పెట్టుకోవచ్చు కదా, ప్రతి దాని మీద రూపాయి తగ్గించి ఉంటుంది అనమాట. అదే వాళ్ళ అడ్వాంటేజీ. ఇది వైట్ కొంచెం ఇలా బ్లూగా అక్కడక్కడ కొంచెం బ్లూ అలా కలిసిందనమాట. కొంచెం మళ్ళీ సిమెంట్ కలర్ అలా కలిసింది. బాగున్నాయి అనమాట ఈ దుప్పట్లు అయితే. ఈ మంచు కాలానికి ఇవైతే బాగుంటాయి. ఎప్పటి నుంచో వద్దులే అంత అవసరం పడదనుకున్నాను, కానీ మొత్తానికి తీసుకోవాల్సి వచ్చింది. ఈ రెండైతే తీసుకున్నాను. ఇది 6 6 6 2 6 1200. శబరిమల వెళ్ళి బెడ్షీట్లు అయితే తీసుకొచ్చాడు మా స్వామి. అప్పుడు మేము వెళ్ళక ముందు అనమాట. ఇది మూడో సంవత్సరం అనమాట ఇది తీసుకొని. బాగుంది. ఇది 400. ఇదైతే ఇద్దరు ఈజీగా అయితే కప్పుకోవచ్చు అనమాట. ఇలాంటివే తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ కూడా ఒంగోలులో కూడా 400. ఈ మంచు కాలంలోనే మనకి అమ్ముతూ ఉంటారనమాట. కానీ వీటికి అంటే బాగానే ఉంది, మెత్తగా, చాలా పెద్దది అనమాట. ఇద్దరైతే ఈజీగా, పెద్దవాళ్ళు అయితే ఈజీగా అయితే ఇద్దరైతే కప్పుకోవచ్చు. ఇది నేను హర్షి పాప యూజ్ చేస్తాము. మంచి ఫ్లవర్ తోటి బాగా వచ్చిందనమాట ఇది. కాకపోతే దీనికి దీనికి చాలా వేరియేషన్ అయితే డిఫరెంట్ అయితే ఉంది. అందుకే ఇంక ఇదైతే మేము ఇలాంటివి అయితే మళ్ళీ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇది వద్దులే, ఇలాంటివి ఒకసారి మనకి మనీ పోయినా ఇలాంటివి కానీ తీసుకుంటే ఉండిపోతాయిలే అని ఇవే కొంచెం 10 రూపాయలు పోయినా ఇవైతే తీసుకున్నాను. ఇలాంటి రెండు కానీ తీసుకుంటే 800 అవుతాయి అనమాట. దానికి దీనికి ఒక్కొక్క దానికి 200 తేడా. అంటే ఇది ఒక్కొక్కటి వచ్చేసి 600, ఇది 400 అనమాట. దానికి దీనికి 200 తేడా ఉంటుంది. రెండైతే ఇలాంటివి 1200 అవుతాయి. ఇవి రెండైతే 800, ఇవైతే 1200, 400 తేడా ఉందన్నమాట. రెండు రెండు తీసుకుంటే ఒక్కోదానికి 200 తేడా ఉంది. కాకపోతే ఇది కొంచెం మెత్తగానే ఉంది, బాగానే ఉంది, పర్లేదు. కాకపోతే ఇవే కొంచెం బాగున్నాయి అనమాట. అందుకే నేను ఇవే తీసుకున్నాను. బాగుంటాయి కదా. అలాగే ఈ దుప్పట్లు ఇలా వేరియేషన్ చూసి దానికి దీనికి తేడా చూసి ఇంకా అవైతే తీసుకున్నాను డిమార్ట్లో. అలాగే ఇంకొక వస్తువు తీసుకున్నానని చెప్పాను కదా, ఇదిగో ఆల్మోస్ట్ రైస్ గిన్నెలు ప్లెయిన్గా ఉన్నాయి అయితే ఉన్నాయి, కానీ ఇది ఒకటి అయితే తీసుకున్నాను. నేను ఒక 5 నెలల క్రితం అయితే చూశాను అనమాట ఇలాంటివి. అప్పటి నుంచి అప్పుడు సర్లే ఉన్నాయిలే ఎందుకులే ఇంట్లో ఉన్నాయో యూజ్ చేసుకుందాం అని అనుకున్నాను అనమాట. కానీ ఒకసారి కిలో పైనే వండాల్సి వస్తుంది అన్నం. కిలో పైన కాదు, కిలో పైన వండాల్సి వచ్చినప్పుడు అంత గిన్నెలు అయితే స్టీల్ వాటిలో అయితే లేవు, సిల్వర్ వాటిల్లో ఉన్నాయి. మీకు తెలిసిందే కదా, నేను సిల్వర్ అయితే పూర్తిగా అయితే పక్కన పెట్టేసాను, స్టీల్ వాటిలోనే వండుతున్నాను అనమాట. కిలో బియ్యానికి కొంచెం తక్కువగా ఉంటే అంత గిన్నెలు అయితే ఉన్నాయి అనమాట. కానీ కిలో పైన ఉడికేయి కరెక్ట్గా కేజీ ఉడికే అయితే లేవన్నమాట. అందుకే 5 నెలల క్రితం చూసినప్పుడు ఇవి ఉన్నాయి, ఈసారి కుదిరితే తీసుకుందాం లేకపోతే లేదులేని అప్పుడు పక్కన పెట్టేసి వచ్చాను. అప్పటి నుంచి అయితే ఈ గిన్నెలు అయితే ఈ సైజు గిన్నెలు అయితే రాలేదు, ఇంతకన్నా కొంచెం చిన్నవి అయితే ఉన్నాయి అనమాట. అందుకే మొత్తానికి మొన్న వెళ్ళినప్పుడు ఉన్నాయి, నాకు మనీ కూడా తక్కువగానే ఉన్నాయి. వాటికి ఆ బెడ్షీట్లకి ఆ దుప్పట్లకే 1200 అయినాయి. అయినా సరే నేను కొంచెం వేరే వాళ్ళని అడిగి ఫోన్పే చేయించుకొని మళ్ళీ ఈ గిన్నెలు వస్తాయా రావా తీసేసుకున్నాను అనమాట. అందులో రెండే ఉన్నాయి అనమాట. నేను అలా పట్టుకున్నాను, మళ్ళీ ఇంకో ఆవిడైతే పట్టుకుంది అనమాట. అందుకని ఆవిడ ఒకటి తీసుకుంది, నేను ఒకటి తీసుకున్నాను. మేమిద్దరం తీసుకున్న తర్వాత ఇంకొక ఆమె అయితే చూస్తుంది అనమాట. ఇవైతే ఇప్పుడు ఇంత సైజు పెద్ద గిన్నెలు అయితే లేవు. ఆన్లైన్లో కూడా చాలా ఎక్కువ రేట్ అనమాట. డిమార్ట్లో తక్కువ రేటుగా ఉంటుంది, మంచి క్వాలిటీ తోటి. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం నేను డిమార్ట్లో ఉన్న గిన్నెలే ఇవి మా ఇంట్లో కుకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. కూరలకి ఇందులో కూర వండామనుకోండి అన్నం కూడా వండుకోవచ్చు. ఈ గిన్నెల్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే అన్నం వండామనుకోండి మరుసటి రోజు మళ్ళీ ఇది కడిగేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా, నెక్స్ట్ రోజు మనం చేపల పులుసు అయినా లేదా ఏదన్నా పప్పుచారు ఇలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకో రోజు కూడా అన్నం వండుకోవచ్చు అనమాట. అదే సిల్వర్ గిన్నెలు అయితే అన్నం వండామనుకోండి అన్నమే వండుకోవాలి. కూర వండితే అన్నం మరుసటి రోజు మళ్ళీ కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ కూర వండిన గిన్నెల్లో మళ్ళీ రైస్ కానీ వండామనుకోండి మెత్తబడిపోతుంది అనమాట. అంటే ఆ రోజు వరకు ఉంటుంది, సాయంత్రం దాకా అయితే ఉండదు. ఈ గిన్నెలు అయితే క్లీనింగ్ బాగానే ఉంటాయి, కూర వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు. అంటే ఈ గిన్నె అంటే ఈ గిన్నె కదా, చిన్న చిన్నవి ఉన్నాయి కదా, దేనికి దానికి చిన్న చిన్నవి సపరేట్గా మనం ఫ్రైలకి అలాగే పులుసులకి అన్నిటికీ ఈ గిన్నెలు చాలా చాలా బాగున్నాయి. మంచి క్వాలిటీ తోటి తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో మంచి గిన్నెలు అయితే చాలా బాగుంటాయి అనమాట డిమార్ట్లో. దీని రేట్ వచ్చేసి 795 రూపాయలు అనమాట. అంటే 800, 5 రూపాయలు తక్కువ 800 అనమాట. చాలా బాగుంది, చాలా తక్కువ రేటుగా ఉందన్నమాట. నేను అంతమందికి దీనికన్నా కొంచెం చిన్నది అయితే 850 రూపాయలకు కూడా కొన్నాను గిన్నె అయితే, కానీ ఇదైతే బాగుంది. ఇది ఒకటే తీసుకున్నాను కదా. ఇప్పుడైతే నాకు ఆల్మోస్ట్ గిన్నెలు అయితే సరిపోతాయి అనమాట. కుకింగ్కి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇక నా సిల్వర్ గిన్నెల్లో వండాల్సిన పని అయితే లేదనమాట. అమ్మయ్య, ఇన్ని రోజులకి ఈ గిన్నె అయితే దొరికింది నాకు. వెళ్ళినప్పుడల్లా చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇదిగో స్టిక్కర్ కూడా తీయలేదు, ఇలా ఉంది. వీడియో చేసిన తర్వాత అప్పుడు యూజ్ చేద్దాం. మనం ఆడవాళ్ళకు ఉన్నది ఏంటంటే ఎప్పుడెప్పుడు ఏదన్నా కొత్త గిన్నె కానీ కనిపించింది అనుకోండి, ఎప్పుడెప్పుడు అది కుకింగ్కి వాడేద్దాం అనిపించింది. చీర కానీ తెచ్చామంటే ఎప్పుడెప్పుడు దాన్ని బ్లౌజ్ కుట్టించేసుకొని ఎప్పుడెప్పుడు కట్టుకుందాం అనిపించింది. అలా ఒక్కసారి కానీ వాడేస్తే ఆ సరదా తీరిపోతుంది అనమాట. అదే మన ఆడవాళ్ళకు ఉన్న ఇష్టాలన్నమాట.
చూసారు కదా, 795 రూపాయలు చాలా తీసుకోవచ్చు అనమాట. గిన్నె అయితే చాలా బరువుగా ఉంది, త్రిబుల్ లేయర్ గిన్నెలు అనమాట. అడుగు అనేది అంటకుండా చాలా బాగుంటాయి గిన్నెలు అయితే, చాలా మందంగా చాలా బరువు అయితే ఉంది. ఇది ఒకటైతే తీసుకున్నాను. అలాగే డిమార్ట్కి ఎదురుగా ఈ ఐరన్ కడాయిలు అయితే అమ్ముతూ ఉన్నారనమాట. ఇదిగో ఇది ఒకటైతే తీసుకున్నాను. దీన్ని ఇలా నునుపుగా ఉంది కదా, దీన్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఐరన్ మెయింటెనెన్స్ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే రెస్ట్ పెట్టేస్తుంది, అంటే తుప్పు వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే ఈ చిన్నదైతే తీసుకున్నాను, తాలింపులకి దేనికన్నా బాగుంటుంది అని. తాలింపులకి చాలా ఉన్నాయి, కానీ ఏంటో ఇది తీసుకోవాలనిపించింది. ఐరన్ కూడా స్టీలు అలాగే ఐరన్ వాడితే మనకి చాలా మంచిది అనమాట ఈ సిల్వర్ గిన్నెల కన్నా. కానీ స్టీల్ ఈ మెయింటెనెన్స్ అయితే ఈజీగా చేయగలము. ఇవేంటంటే ఇవి కూడా ఐరన్లో మనం పులుసు కూరలు అయితే వండకూడదు, ఫ్రై కూరలు మాత్రమే. వీటికి వెంటనే ఫ్రై చేసిన తర్వాత వెంటనే స్టీల్ గిన్నెల్లోకి అయితే మార్చేసుకోవాలి, ఇట్లనే పెట్టకూడదు అనమాట. ఇందులో ఉన్న ఐరన్ మొత్తం ఆ గిన్నెలు పెట్టేసి కూరకి పెట్టేసి పాడైపోతుంది అనమాట. అందుకే ఇందులో ఫ్రై కూరల్లో మాత్రమే చేస్తే వెంటనే స్టీల్ గిన్నెలకైతే మార్చుకోవాలి. చాలా మెయింటెనెన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇవి కొత్తగా నేను తీసుకొచ్చినప్పుడు ఇది ఎలా క్లీన్ చేశానో నేను వీడియో కూడా చేశాను, పెడతాను లేదండి 2 డేస్లో. ఇది తీసుకొచ్చినప్పుడు బాగా లిక్విడ్ సోప్ అనేది కాకుండా లిక్విడ్ తోటి 4-5 సార్లు కడుక్కున్న తర్వాత కొంచెం వేడి చేసుకొని మళ్ళీ ఆయిల్ పెట్టేసి నీట్గా క్లీనింగ్ చేసుకుంటూ అలా కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. మొత్తం మనం నీట్గా అంటే దీంట్లో ఫ్రై కూరలు చేసిన తర్వాత మళ్ళీ వెంటనే క్లీనింగ్ చేసుకొని తడేమి లేకుండా నీట్గా తుడుచుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసి అలా పక్కన పెట్టేసుకుని మళ్ళీ మనం ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు వాడుకుంటూ ఉండొచ్చు అనమాట. కానీ నాకు ఇది ఇప్పుడు వాడుతున్నాను కదా, నాకు స్టీల్ గిన్నెలతోటే బాగా అలవాటు అయిపోయింది అనమాట. కానీ వీటిని అయితే కొత్తగా కానీ చూడాలి. ఇది ఒకటి ఉంది కదా, నేను అంతకుముందుకి ఇంకోటి కూడా తీసుకున్నాను. మా ఊరి నాంచారమ్మ తల్లి తిరణాలు అయితే తీసుకున్నాను అనమాట. 150 రూపాయలు. అరే మర్చిపోయా, ఇదైతే రేట్ అయితే చెప్పలేదు కదా. ఇది ఎంత చెప్పారు అనుకుంటున్నారు? 350 రూపాయలు చెప్పారనమాట. మాకు త్వరలో శివరాత్రి వస్తుంది మన్నూరు తిరునాళ్ళు, అక్కడైతే 100 రూపాయలు 150 రూపాయల్లో వచ్చేస్తాయి ఇవి. తాలింపులకి ఏదైనా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది, అందులో ఐరన్ హెల్త్ కోసం బాగుంటాయి. ఇలాంటి ఐరన్ కూడా ఒకసారి ట్రై చేద్దామని నేను ఇవైతే తీసుకుంటే దీనికి తగ్గట్టు నేను అంతకుముందుకి మా ఊరి నాంచారమ్మ తల్లి తిరునాళ్ళలో ఇది ఒకటి ఐరన్ కడాయి అయితే తీసుకున్నాను. ఇంత మటుకైతే వాడలేదనమాట. దీన్ని నేను క్లీనింగ్ చేయటం, మళ్ళీ వేడి చేసి దీనికి ఆయిల్ రాసి పక్కన పెట్టేయటం, మళ్ళీ ఇదంతా రెస్ట్ పెట్టేయటం, తుప్పు పట్టడం ఇలా అయితే జరుగుతుంది అనమాట. కానీ చూడాలి, ట్రై చేయాలి, వీటిని కూడా యూజ్ చేయాలనుకుంటున్నాను. స్టీల్ అలాగే ఐరన్.
బాగుంటాయి కదా ఈ కడాయిలో. నీట్గా క్లీనింగ్ చేసేసి, ఇవి క్లీనింగ్ చేశాను కదా, క్లీనింగ్ చేసిన వీడియో కూడా పెడతాను. ఇదంతా వేడి చేసేసి ఆయిల్ అయితే పెట్టున్నాను అనమాట, అందుకే ఇలా అయితే ఉన్నాయి. అబ్బో ఏమన్నా కానీ వీటిని మెయింటెనెన్స్ చేయాలంటే కొంచెం కష్టమే. ఇలాంటి స్టీల్ అంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. 2 డేస్ ఇందులో ఏదన్నా వండుకొని అలా పక్కన పెట్టేసినా కూడా ఒక నైట్, అంటే నైట్ వండుకుంటాం, అక్కడ పక్కన పెట్టేసి తెల్లవారు కడుక్కున్నా కూడా ఈ గిన్నెకి ఏం పాడవదు అనమాట. కానీ ఇదైతే అలా కాదు, మనం దీంట్లో ఏది వండినా పులుసు కూరలు కాకుండా ఫ్రై కూరలు ఏది వండినా కూడా వెంటనే తీసేసి అక్కడ పడేసేయకూడదు అనమాట. వెంటనే కడిగేసి మళ్ళీ ఆ తడంతా తూడ్చేసి వేడి చేసి ఆ ఆయిల్ రాసేసి పక్కనైతే పెట్టేయాలి. ఇవైతే అలా కాదు, తీసుకున్న తర్వాత అనిపిస్తుంది అనమాట, అమ్మో నేను తీసుకున్నానని. కానీ చూడాలి, ట్రై చేయాలి ఇవి కూడా. ఇవైతే చాలా ఈజీగా మెయింటెనెన్స్ అయితే ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా నేను పోయిన నెలలో, ఇవాళ 2వ తారీఖు కదా, పోయిన నెలలో ఈ దుప్పట్లో ఈ గిన్నె, ఇదిగో ఇది ఒక ఐరన్ కడాయి, ఇది ఒకటైతే తీసుకున్నాను. దీంట్లో తీసుకొచ్చాను, మళ్ళీ చేపల ఫ్రై కూడా చేశాను, అది వీడియో కూడా పెడతానండి. ఇలా ఈ నెలలో, ఈ నెల కాదు పోయిన నెలలో ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇది 150 అనమాట, 350 రూపాయలు చెప్పారు. దీని రేట్ చెప్పలేదు కదా, 150 రూపాయలకైతే తీసుకున్నాను. 100కి అడిగాను అనమాట, 100కైతే ఇవ్వలేదు. ఇప్పుడు ఎక్కువ శాతం ఒంగోలులో 3 రకాల ప్లేసుల్లో అయితే అమ్ముతూ ఉన్నారనమాట. బాగున్నాయి చూడటానికి, కాకపోతే మెయింటెనెన్స్ చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదనమాట. మనకి ఐరన్ అందుతూ ఉంటుంది ఫుడ్లో కూడా. పులుసు కూరలు అయితే ఐరన్ దాంట్లో వండకూడదు, ఏదైనా కానీ ఫ్రై చేసిన వెంటనే స్టీల్ గిన్నెలకైతే మార్చుకొని మళ్ళీ వెంటనే కడిగేసి ఆయిల్ రాసేసి పక్కన పెట్టేస్తే ఈజీగా బాగుంటాయి అనమాట. అలాగే మట్టి కుండలు కూడా హెల్త్కి మంచిది. ఇక నా ఎండలో సమ్మర్ వస్తుంది కదా, ఇక నా మట్టి కుండల్లోనే కదా వండుతూ ఉంటారు. ఏ సీజన్ బట్టి ఆ సీజన్ బట్టి, ఏ సీజన్ బట్టి ఆ టైంలో ఏదో ఒకటి కిచెన్లో కావాల్సినవి మెయింటెనెన్స్ చేస్తూనే ఉంటాంలేండి ఆడవాళ్ళమే. ఇదండి ఈ వీడియో. కొంచెం లేట్ అయిపోయింది అనమాట, నిన్నైతే వీడియో పెట్టలేకపోయాను, అందుకే ఈరోజు ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా మన గార్డెన్లో కొన్ని సీడ్స్, వంకాయ మొక్కలు, కొన్ని పాలకూర, గోంగూర ఇవన్నీ వేస్తున్నాయి కదా, నేను రేపటి వీడియోలో అయితే పెడతాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో, ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది అనమాట. అప్పుడు మీరు చూడవచ్చు అనమాట.